Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కర్తరిలో ఎలాంటి పనులు చేయవచ్చో ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నాలుగో తేదీ నుంచి dollu kartari, chinna kartari ప్రారంభమవుతుంది. ఈ dollu kartari, chinna kartari పూర్తయిపోయిన తర్వాత nija kartari, pedda kartari ప్రారంభమవుతుంది. dollu kartari అంటే చిన్న కర్తరిలో కానీ, nija kartari అంటే పెద్ద కర్తరిలో కానీ కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ కర్తరినే కత్తెర అనే పేరుతో కూడా కొన్ని చోట్ల పిలుస్తూ ఉంటారు. అసలు కర్తరి అంటే ఏంటి? సూర్యుడు భరణీ నక్షత్రం మూడో పాదంలోకి ప్రవేశించగానే dollu kartari లేదా chinna kartari ప్రారంభమవుతుంది. ఆ తర్వాత సూర్యుడు భరణీ నక్షత్రం మూడో పాదం, భరణీ నక్షత్రం నాలుగో పాదం సంచారం అయిపోయి కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలోకి ప్రవేశించగానే nija kartari ప్రారంభమవుతుంది. సూర్యుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదం, కృత్తికా నక్షత్రం రెండో పాదం, కృత్తికా నక్షత్రం మూడో పాదం, కృత్తికా నక్షత్రం నాలుగో పాదం ఇవన్నీ సంచరించాక రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలోకి ప్రవేశించగానే nija kartari పూర్తవుతుంది. కాబట్టి సూర్య భగవానుడు భరణీ నక్షత్రం మూడో పాదంలోకి ప్రవేశించగానే dollu kartari ప్రారంభమవుతుంది. సూర్య భగవానుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలోకి ప్రవేశించగానే nija kartari ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు భరణి మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటో పాదం, వీటిల్లో సంచరిస్తున్నప్పుడు ఏర్పడే కాలాన్ని కర్తరి అంటారు. ఈ కర్తరిలో కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్ర గ్రంథాలలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే కర్తరి జరిగేటప్పుడు అన్నప్రాసన, బారసాల చేసుకోవచ్చు, అందులో ఎలాంటి దోషాలు లేవు. కర్తరిలో ప్రధానంగా శంకుస్థాపన చెయ్యకూడదు. డొల్లు కర్తరైనా నిజ కర్తరైనా సరే శంకుస్థాపన మాత్రం చేయకూడదు. కర్తరిలో ఇంటికి ద్వారాలు పెట్టడం చేయకూడదు. సింహద్వారం పెట్టడం ఇలాంటి పనులు కర్తరిలో చేయకూడదు. అలాగే ఇంటికి పైకప్పు వేయటం, స్లాబు వేయటం ఇలాంటివేవి కూడా కర్తరిలో చేయకూడదు. చెట్లు నరకటం అనేది కర్తరిలో చేయకూడదు. వ్యవసాయదారులు విత్తనాలు చల్లటం అనేది కర్తరిలో చేయకూడదు. అదేవిధంగా భూమిని తవ్వకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కర్తరిలో భూమిని తవ్వటం అనేది చేయకూడదు. కొత్త వాహనాలు, కొత్తగా కొన్నటువంటి బండి కానీ కారు కానీ ఇలాంటివేవి కర్తరిలో నడపకూడదు.
అలాగే బావులు తవ్వటం, మంచినీటి కాలువలు తవ్వటం, చెరువులు తవ్వటం ఇలాంటివేవి కూడా కర్తరిలో చెయ్యకూడదు. కర్తరిలో మొక్కలు నాటకూడదు. అంటే భూ సంబంధమైనటువంటి పనులేవి కూడా కర్తరిలో చెయ్యకూడదు. భూములు తవ్వటము, చెరువులు తవ్వటం, ఇలా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, వ్యవసాయ సంబంధమైనటువంటి పనులేవి కూడా కర్తరిలో చేయకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. nija kartari, dollu kartari, ఏ కర్తరైనా సరే ఈ కార్యక్రమాలు చెయ్యరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కర్తరిలో సూర్యుడి అనుగ్రహం కలగటానికి ప్రతిరోజు కూడా సూర్యుడి ద్వాదశ నామాలు చదువుకోవాలి. మిత్ర రవి ఖగ సూర్య భాను పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్రు అర్క భాస్కరేభ్యో నమః అనుకుంటూ సూర్యుడి ద్వాదశ నామాలు కర్తరిలో చదువుకోవటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.